ఆంధ్రప్రదేశ్లో ప్రకంపనలు రేకెత్తిస్తున్న 3,500 కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్లో సినీ నటి తమన్నా భాటియాకి లింక్ ఉన్న దిగ్భ్రాంతికరమైన విషయాలు బయటకొస్తున్నాయి. ఈ భారీ కుంభకోణంలో అరెస్టైన A34 Venkatesh నాయుడుతో కలిసి ఎర్రబుగ్గ కారు స్పెషల్ ఫ్లైట్లో ప్రయాణించినట్టు సోషల్ మీడియాలో వెలుగు చూసిన తమన్నా ఫోటోలు రాజకీయ సినీ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. ఈ వ్యవహారంలో తమన్నా మౌనం వహించడంపై ప్రముఖ టెలివిజన్ ఛానల్తో పాటు పలువురు నెటిజన్లు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఈ కుంభకోణం లిక్కర్ మాఫియా వివాదంలో తమన్నా గోల్డ్ జ్యువెలరీ బిజినెస్ విషయం కేంద్ర బిందువుగా మారబోతుందా? ఆమెని సిట్ అధికారులు విచారణ కోసం పిలుస్తారనే విషయం ఆసక్తికరమైన చర్చకి దారితీస్తోంది. అయితే జెట్ ఫ్లైట్ ప్రయాణానికి సంబంధించిన ఫోటోని పక్కన పెడితే ఎయిర్పోర్ట్లో హై సెక్యూరిటీ జోన్లో VVIP protocol ఉన్న నేతలకిచ్చే ఎర్రబుగ్గ కారు పక్కనే తమన్నా ఉండడం, ఆమె పక్కనే Venkatesh Naidu కూడా ఉండడం అనేక అనుమానాలు రేకెత్తించాయి. అయితే మీడియా కథనాల్లో కొత్తగా బయటకు వచ్చిన విషయం ఏంటంటే తమన్నాకి గోల్డ్ జ్యువెలరీ బిజినెస్ ఉంది. అయితే లిక్కర్ స్కామ్లో సుమారుగా 400 కోట్ల రూపాయల విలువైన బంగారాన్ని కొనుగోలు చేశారు. అయితే ఆ బంగారాన్ని తమన్నా సంస్థలోనే కొన్నారా? అందుకే వారిద్దరూ కలిసి స్పెషల్ జెట్లో ప్రయాణించారా? స్పెషల్ జెట్ ఫ్లైట్లో బంగారం తీసుకువెళ్లారా? లేదా భారీగా నగదు ట్రాన్స్పోర్ట్ చేశారా అనే అనుమానాలు బలపడుతున్నాయి. ఈ విషయాన్ని మహా న్యూస్ ఛానల్ తన ప్రత్యేక కథనంలో సందేహాలు వ్యక్తం చేయడంతో మీడియాలో సంచలనంగా మారింది. అయితే Venkatesh Naidu టాంజానియాలో గోల్డ్ మైనింగ్ని ప్రారంభించాలని అనుకున్నాడు. ఆ పనులు ప్రారంభం వ్యవహారాల్లో తమన్నాకి ఏమైనా లింక్ ఉందా? వారిద్దరూ విదేశాలకు వెళ్లారా? రాజకీయ నేతలు, బిజినెస్ వర్గాలతో జరిగిన పార్టీ కోసం డ్రెస్ కోడ్ పాటించారా అనే అనుమానాన్ని మీడియా వ్యక్తం చేసింది. అయితే తన కంపెనీలో బంగారం కొనుగోలు చేస్తే తమన్నా మౌనం ఎందుకు పాటిస్తుంది? వెంకటేష్ నాయుడుతో తనకు ఉన్న రిలేషన్ గురించి మిల్కీ బ్యూటీ తమన్నా సైలెంట్గా ఎందుకుంటున్నారు? ఈ విషయాలపై కూడా రకరకాలుగా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. కన్నడ రంగంలో Venkatesh Naidu సినిమాల నిర్మాణం చేపట్టాలి అనే ఆలోచనలో ఉన్నాడు. ఈ విషయం కూడా కొత్తగా వెలుగులోకి వచ్చింది. తమన్నాతో కలిసి ఏదైనా సినిమాలు తీయాలనుకున్నారా? అయితే సినిమాలే తీయడానికి కలిస్తే ఎర్రబుగ్గ కారుని ఎందుకు ఉపయోగించారు? ఆ కారు ఎవరిది? ప్రోటోకాల్ వాహనాన్ని ఎవరు పంపించారు? తమన్నాతో కలిసి బెంగళూరుకు వెళ్లారా? ఇంకా ఎక్కడికైనా వెళ్లారా అనే అనుమానాల్ని సోషల్ మీడియాలో పలువురు వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారం ముదిరితే తమన్నాని సిట్ అధికారులు ప్రశ్నించే అవకాశం లేకపోలేదని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.